జగిత్యాల డీఎస్పీగా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన దురిశెట్టి రఘుచంద్ర గారిని వారి కార్యాలయంలో జగిత్యాల పట్టణ ఓప విశ్వబ్రాహ్మణ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్ సభ్యులు మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించారు. డీఎస్పీ రఘుచందర్ మాట్లాడుతూ జగిత్యాల డీఎస్పీగా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన నన్ను మర్యాదపూర్వకంగా కలవడానికి ఓప సభ్యులు రావడం నాకెంతో సంతోషంగా ఉందని, ఎప్పుడైనా మీరు న్యాయం కోసం నా దగ్గరికి రావచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో ఓప జిల్లా అధ్యక్షులు దురిశెట్టి వెంకటేశ్వర్లు, తుమ్మలపల్లి పూర్ణచందర్, డాక్టర్ లక్ష్మీనారాయణ, శ్రీపాద నరేష్, మునీందర్, లక్ష్మీరాజం సుగుణాకర్, రాజమౌళి, పలువురు ఓప సభ్యులు పాల్గొన్నారు.
అంటే వస్తుంది, వస్తుంది.
అంతా ఓపా సభ్యులు వీళ్ళంతా.
జగిత్యాల.
ఇలా ఎంప్లాయీస్ అందరం
ఎంతమంది?
దాదాపు ఒక 150.
ఓపా ఉంది, వివా ఉంది, రెండు ఉన్నాయి ఇక్కడ.
నేను కొల్లాపూర్ హై స్కూల్లో
వెంకటేశ్వర.
మీ పేరు?
దురిశెట్టి వెంకటేశ్వర సార్. ఇద్దరు ఒకటే.
ఆ గ్రూప్లో. ఓకే, ఎక్కడ? ఎక్కడ?
కొడిమ్యాల సార్, టీచర్ కొడిమ్యాల.
కొడిమ్యాల. పేరు?
రాజమౌళి.
ఇంటి పేరుతో సహా చెప్పండి.
నా పేరు లక్ష్మీరామ్ సార్. నా పేరు లక్ష్మీరామ్, senior assistant.
Tummalapalli Santosh, Jagtial forest department.
Okay.
Sir, నేను Gajoju Shivakumar, retired administrative officer.
నాకు చూసిన sir.
Same.
కరీంనగర్లో ఉంటారు.
సార్ ఎదురనే sir.
Gajoju Parameshwar sir, teacher. Gattipalli Anand, teacher sir, Ampapalli master.
Gollapalli Krishnadas, primary school head master.
Tummalapalli Purnachandra, Panchayat Raj department.
మా శ్రీపాద నరేష్ సార్, ఇక్కడ నలంద డిగ్రీ కాలేజ్ degree college, ఇక్కడ డిగ్రీ కాలేజ్. నౌషాద్, మహేందర్ అంతా నా స్టూడెంట్స్.
ఎంఏ హాస్టల్.
మీ ఆఫీస్లో నౌషాద్, మహేందర్ నా స్టూడెంట్స్.
అవునా? అవును, మా రైటర్.
గోదావరిలో కూడా చేసినాడు.
ఫస్ట్ 2007.
కరీంనగర్.
2000.
6.
సార్ ఇక్కడ కూడా కానిస్టేబుల్ కోచింగ్ అది పెట్టి ఇక్కడ బాగానే చేసినాం. సునీల్ దత్ సార్ ఎస్పీ ఉన్నప్పుడు చేశారు.
ఇక్కడ కొద్ది సోషల్
సోషల్ యాక్టివిటీ
జగిత్యాల సబ్ డివిజన్ డిఎస్పీగా నేను మొన్న పదవి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా ఓపా కార్యవర్గం వారు మా ఆఫీస్కి వచ్చి అభినందన తెలియజేయడం జరిగింది. వారికి చాలా ధన్యవాదాలు. తర్వాత వాళ్ళకు సంబంధించి ఈ ఎంప్లాయీస్ సంబంధించి కావచ్చు, అసోసియేషన్ సంబంధించి కావచ్చు, ఎల్లప్పుడూ వాళ్ళకు నేను అండదండలు ఉండి ఏదైనా న్యాయపరమైన సలహాలు కానీ సాయం కానీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. వాళ్ళు మా దగ్గరికి వచ్చి మమ్మల్ని కలిసినందుకు చాలా ధన్యవాదాలు.
ఇనుగుర్తి మునేందర్. ఇక్కడ సారు మా కుల బాంధవ్యుడు దుర్శేటి రఘుచందర్ గారు డిఎస్పిగా నిన్న జగిత్యాలకు బదిలీ రావడం జరిగింది.
జగిత్యాల డివిజన్కు బదిలీపై
మా ఓప తరపున మా Vishwabrahmana officials and professions
sir association Jagtial
Jagtial వారి మా అందరి సహకారం అందరం కలిసి వారిని సన్మానం చేసుకోవాలని మేము నిర్ణయించుకొని అందరం రావడం జరిగింది.
తరఫున
సార్కు ఇక్కడ వచ్చినందుకు welcome చెప్తూ వారిని మేము సన్మానం చేస్తున్నాం.
ఓపా Vishwabrahmana official and professional association Jagtial తరఫున మన విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డ అయినటువంటి దురిశెట్టి రఘుచందర్ గారు జగిత్యాల డిఎస్పిగా బదిలీపై రావడంతో వారిని సన్మానించడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వారు జగిత్యాలకు రావడం వల్ల మన కుల బాంధవులకు కొంత ఆత్మగౌరవం పెరిగినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇది వారికి శుభాకాంక్షలు తెలియడానికి ఇక్కడికి రావడం జరిగింది.
ఇక్కడ పదవిపై బదిలీపై ఇక్కడికి విచ్చేసినటువంటి మా యొక్క కుల బాంధవుడైనటువంటి దురిశెట్టి రవిచందర్ గారికి హృదయపూర్వక స్వాగతం చెప్తూ Vishwabrahmana officials and professionals association వారు స్వాగతిస్తూ ఉన్నారు. వారు మన ముద్దుబిడ్డ అయినందుకు మనకెంతో గర్వకారణం, ప్రీతిదాయకం. వారు మన యొక్క సమస్యలు ఏదున్నా కూడా మున్ముందు మనకు పరిష్కారం దిశగా సహాయ సహకారాలు వారి ఎల్లప్పుడూ ఉంటాయని ఆశిస్తున్నాము.
సహాయ
మనం కూడా అందరం వారికి అందరి సహకారం అందజేస్తామని తెలియజేస్తున్నాము.
మరి తెలుగు తీసుకుంటావా?